సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అధికారంలో ఉన్నప్పుడు తమ ఇష్టం వచ్చినట్టు చెలరేగినటువంటి నాయకులు ఇప్పుడు ఊచలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా భావిస్తున్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్టు ఇప్పుడు తాజా పరిణామాలు కోల్కతా ఎయిర్పోర్ట్లో కొడాలి నానిని అదుపులోకి తీసుకున్నట్టుగా ఒక సమాచారం వస్తుంది. కొడాలి నాని కోల్కతా విమానాశ్రయం నుంచి కొలంబో వెళ్లేందుకు ప్రణాళిక. అందరూ కూడా ఏమనుకుంటారంటే కొడాలి నాని గారికి ఈ మధ్యనే ఆరోగ్యం దెబ్బతిని ఆయనకి హార్ట్ ఆపరేషన్ కూడా జరిగింది, రెస్ట్లో ఉన్నారని అందరూ భావిస్తారు. కానీ అనూహ్యంగా హైదరాబాద్ ఇంట్లో రెస్ట్లో ఉంటారనుకున్నటువంటి కొడాలి నాని కోల్కతాలో తేలారు. ఆయన అక్కడ విమానాశ్రయంలో లుకౌట్ నోటీస్ ఆల్రెడీ ఉండడం వలన కొడాలి నానిని నిలుపుదల చేశారు. ఆయనకి సంబంధించినటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే కనుక కొలంబో వెళ్లేందుకు ప్లాన్ చేసుకున్నారు కలకత్తా నుంచి. అయితే పోలీసులు అక్కడ అదుపులోకి తీసుకున్నారు. అయితే ఏ కేసులో అదుపులోకి తీసుకున్నారు ఏంటనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంటుంది. తెల్లవారుజాము నుంచి కొన్ని సంచలనమైనటువంటి విషయాలు వస్తున్నాయి. లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఆల్రెడీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఏపీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్టు తర్వాత పరిణామాలు, ఎందుకంటే ఏ థర్టీ ఫోర్ గా ఆయనకి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి వెంకటేశ్వర రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత విచారణ కొనసాగుతుంది. ఏ థర్టీ ఎయిట్ గా ఈయన పేరుని నిన్ననే రికార్డుల్లోకి చేర్చారు పోలీసులు. ఇప్పుడు అరెస్ట్ చేశారు. ఈయన వెళ్తున్నటువంటి మార్గం కూడా ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఆలోచించాల్సినటువంటి అంశం, ఈయన కూడా బెంగళూరు విమానాశ్రయం నుంచి కొలంబో వెళ్లేందుకు ప్రణాళిక చేసుకున్నట్టుగా సమాచారం. దీంతో Andhra Pradesh special investigation team Bengaluru వెళ్లి ఎయిర్పోర్ట్లోనే ఆయన అదుపులోకి తీసుకున్నారు. ఆయన రాష్ట్రానికి తరలిస్తున్నటువంటి ప్రక్రియ. ఆయన వెళ్తుంది కూడా కొలంబోకే. కొడాలి నాని కూడా కొలంబో వెళ్లేందుకే ప్రణాళికని సిద్ధం చేసుకున్నట్టుగా సమాచారం. అసలు ఈ కొలంబో ఎందుకు వెళ్తున్నారు, కొలంబోలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి ఒకసారి మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. కొలంబోకు సంబంధించి ఇది శ్రీలంక రాజధాని కొలంబో. మన దేశం చుట్టూ ఉన్నటువంటి కొన్ని చిన్న దేశాలకు సంబంధించి అంటే ఇటు నేపాల్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, భూటాన్ కావచ్చు, ఇలాంటి దేశాలకి ఎలాంటి వీసా ప్రాసెస్ లేకుండానే భారతీయులు ఫ్రీ మూవ్మెంట్ యాక్సెస్ అనేది ఉంటుంది. సో వాళ్ళు వీసా లేకుండా డైరెక్ట్ ఫ్లైట్ టికెట్ కొనుక్కొని ఆ దేశానికి వెళ్ళిపోవచ్చు. అదే తరహాలో కొలంబో సేఫెస్ట్ ప్లేస్గా వైసీపీ నాయకులు ఎందుకు భావిస్తున్నారు? గతంలో కూడా కొలంబోకి సంబంధించి అనేక యాక్టివిటీస్ అక్కడ జరిగినాయి. వీళ్ళు పదే పదే శ్రీలంక వెళ్తున్నారు అనేటువంటి సమాచారం కూడా ఉంది. పైగా భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నప్పుడు పోలీసులు చెప్తున్నటువంటి డేటా ప్రకారం చూస్తే సిట్ ఆల్రెడీ ఒక కన్క్లూజన్కి వచ్చింది. లిక్కర్ స్కామ్లో నగదు రూపంలో సేకరించినటువంటి మొత్తాల్ని దారి మళ్లించడంలో రాజ్ కేసిరెడ్డి కీలక పాత్ర పోషించారు. ఆయన డైరెక్షన్స్ మేరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దీనికి సంబంధించినటువంటి నగదుని గత ఎన్నికల ప్రచార సమయంలో వైసీపీ తరపున ఖర్చు పెట్టారనేది ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం. అలానే కొడాలి నానికి లిక్కర్ స్కామ్కి సంబంధం ఉందా లేదా అనేది ఇంకా స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే kodali nani పైన ఇతర ఎలిగేషన్స్ గతంలోనే అనేక కేసులు నమోదయ్యాయి. ఆయన మాట్లాడినటువంటి భాష, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, విమర్శలు, ఇతర పార్టీల నాయకుల్ని తోలనాడినటువంటి విధానం పైన అనేక కేసులు నమోదయ్యాయి. వాటికి తోడు సివిల్ సప్లైస్ శాఖలో జరిగినటువంటి అవకతవకల పైన కూడా ఎంక్వైరీ నడుస్తూ ఉంది. సో ఈ డేటా కలెక్షన్, ప్రూఫ్స్ కలెక్ట్ చేసేటువంటి పనిలో ఆయా సంస్థలు నిమగ్నమై ఉన్నాయి కాబట్టి ఇప్పటివరకు అరెస్టు దాకా వెళ్ళలేదు. కానీ దురుసుగా మాట్లాడి దురుసైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వ్యవహారంలో మాత్రం కొడాలి నానికి ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు, ఎంక్వైరీకి పిలుస్తారనేటువంటి ఆలోచన చేశారు. అలానే ఆయన అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందని కూడా అంతా భావించారు. కానీ kodali nani ఆరోగ్య స్థితి బాగోనటువంటి పరిస్థితి, ఆ తర్వాత ఆయన హైదరాబాద్లో ట్రీట్మెంట్, హైదరాబాద్ నుంచి ముంబైకి వెళ్ళి ముంబైలో treatment, so operation heart surgery చేయించుకున్నారు. ఆరోగ్య స్థితి బాగోలేదు కాబట్టి ఆయన రెస్ట్లో ఉన్నారు అనేది ఇటీవల కాలంలో కొందరు వైసీపీ నాయకులు అరెస్ట్ అయినటువంటి సందర్భంలో కూడా, ముఖ్యంగా వల్లభనేని వంశీని విజయవాడ జైల్లో సబ్ జైలు దగ్గర పరామర్శ తర్వాత ఆయన ఎక్కడా కూడా మీడియాకి కనబడలేదు. పూర్తి స్థాయిలో ఆరోగ్య కారణాల రీత్యా ఆయన రెస్ట్లో ఉన్నారని అందరూ భావించారు. కానీ కోల్కతా వెళ్ళారు, కోల్కతా నుంచి కొలంబో వెళ్లేందుకు ప్రణాళిక చేసుకున్నారు. అప్పటికే లుకౌట్ నోటీసులు ఏపీ పోలీసులు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విమానాశ్రయాలకి జారీ చేశారు. కాబట్టి ఈ లుకౌట్ నోటీసుల నేపథ్యంలోనే కొడాలి నానిని అదుపులోకి తీసుకున్నట్టుగా సమాచారం. ఇక ఆయనని ఏ కేసులో అదుపులోకి తీసుకున్నారు, ముందు ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడు తీసుకొస్తారు, ఆంధ్రప్రదేశ్కి తరలించిన తర్వాత కేసు వివరాలు మరింత స్పష్టంగా తెలిసేటువంటి అవకాశం ఉంది. ఆయన దేశం దాటి వెళ్ళిపోయేటువంటి ప్రయత్నాలు మాత్రం ఏపీ పోలీసులు లుకౌట్ నోటీసుల ద్వారా భగ్నం చేశారని చెప్పని భావించవచ్చు. అదే ఆ వైసీపీ నేతలు, ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి వైసీపీ నేతలందరూ కూడా కొలంబో వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కొలంబోలో ఉన్నటువంటి ఈక్వేషన్స్ ఏంటి, వీటిని కూడా విశ్లేషించేటువంటి పనిలో ఏపీ పోలీస్ యంత్రాంగం నిమగ్నమైంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.